రాజు దావీదు నాయకుడు చెప్తున్న మాట, ఎవరి సంగతి నాకు వద్దయ్యా. మంది ఎప్పుడు మనమంతా ఎప్పుడు తెలుసా, మంది మనకు అవసరం లే. ఎప్పుడు ఎవరిది కావాలా? ఇతరులదే కావాలి ఎప్పుడు. కానీ దావీదు ఏమన్నా తెలుసా, నేనైతే నా పక్కింటితో నాకు అవసరం లేదు, నా ఎదురింటితో నాకు అవసరం లేదు, నా ఎనికింటితో నాకు అవసరం లేదు, చర్చికి వచ్చే వాళ్ళతో నాకు అవసరం లేదు. నేనైతే నా మటుకైతే నా వరకైతే నేను దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎప్పుడు గుర్తుపెట్టుకో, ఇతరుల గురించి నువ్వు ఆలోచించేంత వరకు నువ్వు ఆశీర్వాదం పొందనే పొందవు. నీ గురించి నువ్వు ఆలోచించడం మొదలు పెడితే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అందుకే దావీదు అంటున్నాడు, దేవుని మందిరంలో ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ గురించి ఏం చెప్పలేదు, నా వరకయ్యా నేను దేవుని నమ్మా, నేను చర్చికి పోతాండా, నేను ప్రభు బిడ్డను, దేవుని మందిరంలో ఎలా ఉండాలో నాకు తెలుసు, నేను అలానే ఉన్నాను. ఎంత మాట చూడండి. ఒక విద్యార్థి స్కూల్లో ఎలా ఉండాలో తెలుసు, అలా ఉంటాడు. ఒక ఉద్యోగస్తుల ఆఫీసులో ఎలా ఉండాలో తెలుసు, అలా ఉంటారు. ఒక రైతుకు ఎలా ఉండాలో తెలుసు, అలా ఉంటారు వ్యవసాయంలో. ఒక క్రైస్తవునికి దేవుని మందిరంలో ఎలా ఉండాలో తెలుసుకోవాలా, అలా ఉండాలా. ఎలా ఉంటే అలా ఉండకూడదు, అలా ఉంటేనే నీకు ఆశీర్వాదం. నా మాట చూడండి, ఉద్యోగానికి పోయి నువ్వు విద్యార్థిలాగా ఉంటే కుదురుతుందే? నువ్వు స్కూల్ పోయి ఉద్యోగస్తులాగా ఉంటే కుదురుతుందే? నువ్వు వ్యవసాయానికి పోయి నువ్వు బుక్కు పెన్ను నోట్స్ తీసుకుని కూర్చుంటే కుదురుతుందే? కుదరదు. అలాగే నేను క్రైస్తవుడమైన దేవుని బిడ్డలమైన మనము దేవుని మందిరములో ఒలీవ చెట్టు వలె ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. దావీదు ఎన్నో చెట్లు ఉండగా, ఎన్నో వృక్షాలు ఉండగా దేంతో పోల్చుకుంటున్న తన జీవితాన్ని, తన జీవితాన్ని, తన భక్తి జీవితాన్ని, తన ఆత్మీయ జీవితాన్ని ఒలీవ చెట్టు వలె, వలె అంటే అర్థం అలా ఉన్నాను, వాళ్ళలాగా ఉండండి అంటే అర్థం వాళ్ళలాగా లేమని అర్థం, ఉందామని అర్థం. కానీ ఇక్కడే ఉంటున్నాడు, ఒలీవ చెట్టు వలె ఉందామన్నా ఉన్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి మనం ఉన్నామా? దేవుని మందిరానికి వస్తున్న మనము, దేవుని మందిరంలో కూడుకుంటున్న మనము, దేవుని ఆరాధనకు వస్తున్న మనము, దేవుని వాక్యధ్యానానికి వస్తున్న మనము, దేవుని సహవాసానికి వస్తున్న మనము, దేవుని మందిరంలో, నీ ఇంట్లో గురించి చెప్పలే, స్కూల్లో గురించి చెప్పలే, ఆఫీస్లో గురించి చెప్పలే, బజార్ గురించి చెప్పలే. దేవుని మందిరములో నీవు ఒలీవ చెట్టు వలె ఉండాలి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. కంప చెట్టులాగా ఉండకూడదు. ఎటు ఉండకూడదు? దేవుని మందిరంలో కంప చెట్టులాగా ఉండకూడదు, రేగి చెట్టులాగా ఉండకూడదు, ఒలీవ చెట్టు వలె ఉండాలి. ఎందుకు దావీదు తన జీవితాన్ని, భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని ఒలీవ చెట్టుతో పోల్చుకున్నామంటే, ఒలీవ చెట్టులో 7 లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు నీలో ఉంటేనే నువ్వు లక్షణమైన క్రైస్తవురాలివి, క్రైస్తవుడవు అని అర్థము. లేదంటే మనం ఏం కంపలం? రేగి చెట్లం. ఒలీవ చెట్టులో ఉన్న 7 లక్షణాలు అంటే మనం కూడా దావీదులాగా ఒలీవ చెట్టులమే. లేదంటే మనం కూడా కంప చెట్లము, రేగి చెట్లమే అవుతాం. కంప చెట్టు, రేగి చెట్టు ఎవరైనా నీడకు వేసుకుంటారా? దేంట్లో వాడతారు? పొయ్యిలేకి వాడతారు. మనల్ని దేవుని ఆశ, నా పిల్లలు నేను స్వరక్తమిచ్చి సంపాదించి, నేను రక్తం పెట్టి, నేను ప్రాణం పెట్టి, నేను రక్షించుకున్న నా బిడ్డలు నా మందిరములో ఒలీవ చెట్టులాగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. మరి ఆయన ఆశయం తీర్చాలి కదా మనం. ఎందుకు దావీదు ఒలీవ చెట్టు వల్ల ఉన్నాడో, ఒలీవ చెట్టులో ఉన్న అనుభవాలు చూద్దాం. నెంబర్ 1, 52వ అధ్యాయము, సారీ 52 కీర్తనలు చదివేప్పుడు ఎప్పుడు కూడా కీర్తన 52 8వ వచనం అనాకండి, చరణం అనండి. 52వ కీర్తన 8వ చరణం.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు.
చాలు. మొట్టమొదటిగా ఒలీవ చెట్టుకున్న ఒక గొప్ప లక్షణం ఏమిటంటే అది పచ్చగా ఉంటది. ఎప్పుడు కూడా పచ్చగా ఉంటది. ఎండాకాలమైన, గాలికాలమైన, వర్షాకాలమైన పచ్చగా ఉంటది. ఎండిపోయి, వాడిపోయి, మాడిపోయి ఉండదు, పచ్చగా ఉంటది. పచ్చదనం దేనికి గుర్తు? బతికి ఉందని గుర్తు. ఒక చెట్టు పచ్చ వాడిపోయిందంటే అర్థం, పచ్చగుందంటే అర్థం అంటే ఒలివ చెట్టుకున్న గుణం ఏంటంటే అది జీవము కలిగి ఉంటది. దేవునికి స్తోత్రం కలుగుగాక. అందుకే మొదటి విషయములో దేవుని మందిరములోకి వస్తున్న మనమందరం ఎలా ఉండాలంటే ఆధ్యాత్మిక జీవము కలిగి ఉండాలి. ఏ జీవము? మన ఆత్మ జీవముతో ఉండాలా. మన ఆత్మ జీవము కలిగి ఉండాలా. దేవుని మందిరంలో దేవుని పిల్లలు మనందరము పచ్చగా కలకలాడుతూ జీవం కలిగి, అరే ఈ బిడ్డ బ్రతికున్నారంగా. ఏది? ఈ శరీరం కాదు, శరీరం బతికుంది, లోపల ఆత్మ కూడా బతికి ఉండాలా. అంటే బయట శరీరంలో బతికి ఆత్మలో చచ్చిపోతారా? చచ్చిపోతారు. ఎఫెసీ పత్రిక, మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు అంటే దేవుని మందిరానికి వస్తూ కూడా అపరాధాలు చేస్తా పాపాలు చేస్తే వాళ్ళు శరీరంలో బ్రతికే ఉంటారు, ఆత్మలో ఏమైపోయి ఉంటారు? అందుకే దేవుడు అంటున్నాడు, చర్చిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా శరీరంలో బ్రతికుండాలా, ఆత్మలో బ్రతికుండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అందుకే దేవుడు ఒక సంఘానికి పోయినాడంట. ఆ సంఘానికి పోతే అన్ని శవాలే ఉన్నాయి. ఏమున్నాయి? శవాలంటే చచ్చిపోయిన కాదు, ఆత్మీయ శవాలు. ఏ శవాలు? శరీరంలో అందరూ బతుకున్నారు, చప్పట్లు జోరుగా కొడుతున్నారు, పాటలు జోరుగా పాడుతున్నారు, ఆరాధన జోరుగా చేస్తున్నారు, కానీ ఆత్మ ఏమైపోయింది? బాధపడినాడు దేవుడు. అయ్యో, ఇంతమంది ఉన్నారు చర్చిలో, అందరూ చచ్చిపోయినారే. ఏ విషయంలో? శరీరంలో కాదు, ఆత్మలో. శరీరం కళ్ళు చూస్తున్నాయి, చేతులు పనిచేస్తున్నాయి, కాళ్ళు పనిచేస్తున్నాయి, గుండె పనిచేస్తుంది, లివర్ పనిచేస్తుంది, హార్ట్ పనిచేస్తుంది, కానీ ఆత్మ ఏమైపోయింది? బాధపడి ఒక మాట చెప్తాడు, చదవండి. యాడుందంటారా? ప్రకటన 3వ అధ్యాయం, ప్రకటన 3వ అధ్యాయం 1వ వచనం.
జీవించుచున్నావని పేరుకే కానీ
జీవించుచున్నావన్న పేరు మాత్రమే గాని, పేరుకేమో నడుస్తున్నావు, చప్పట్లు కొడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఆరాధన చేస్తున్నావు, బల్ల తీసుకుంటున్నావు, కానుకలు వేస్తున్నావు, దశంభాగాలు వేస్తున్నావు, గాని పేరుకైతే చేస్తున్నావు గాని నీవు చచ్చిపోయింది నీ ఆత్మ.
మృతుడవే.
కానీ ఒలీవ చెట్టు ఎట్లుంది దేవుని మందిరంలో? బతికి ఉంది. దావీదు అన్నాడు, నేను దేవుని మందిరంలో చచ్చిపోలే, బతికే ఉన్నా, శరీరంలో బతికే ఉన్నా, ఆత్మలో బతికే ఉన్నా. మరి శరీరంలో బతికే ఆత్మలో ఎవరు చచ్చిపోతారు? దేవుని మందిరానికి వస్తూ, ఆరాధనకు వస్తూ మళ్ళీ లోకపరమైనవన్నీ చేస్తుంటారు చూసారా? వాళ్ళు శరీరంలో బతుకుంటారు, ఆత్మలో ఏమైపోయి ఉంటారు? చనిపోయి ఉంటారు. ఉంటే అటే ఉండు, లేదా ఇటే ఉండు. అందుకే నేను పచ్చగా జీవము కలిగి ఉన్నాను. ఆత్మీయ జీవితంలో దేవుని మందిరంలో జీవం ఉంది. దేవుడు జీవం కలిగిన వాడు, వాక్యము జీవం కలిగినది. దేవుని మందిరం, తిమోతి పత్రికలో జీవము కలిగిన దేవుని మందిరంలో నువ్వు పట్టుకున్న బైబిల్ జీవం కలిగినది, నువ్వు నమ్ముకున్న దేవుడు జీవం కలిగిన వాడు, నువ్వు వస్తున్న మందిరము జీవం కలిగిన సంఘం. మరి నువ్వు కూడా ఏముండాలా? జీవం ఉండాలా. చర్చికి జీవం కలిగిన మందిరం అన్నాడు దేవుడు. దేవుని పేరు జీవం కలిగిన దేవుడే, వాక్యము కూడా జీవం కలిగినదే. మరి ఏ దేవుని నమ్ముకున్నామో, ఏ వాక్యం పట్టుకున్నామో, ఏ మందిరానికి వస్తున్నామో అవన్నీ జీవముతో ఉన్నాయి. మరి మనం కూడా జీవం. చదవండి మాట చేసింటే ప్రకటన 3.
జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది.
పేరుకు చప్పట్లు కొడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఆరాధన చేస్తున్నావు, దశంభాగాలు ఇస్తున్నావు, బల్ల తీసుకుంటున్నావు, చర్చికి వస్తున్నావు, ఇంట్లో ఫోటోలు పెట్టుకున్నావు, ఇంట్లో బైబిల్ పెట్టుకున్నావు, కానీ పేరుకేమో దేవుని బిడ్డవే, క్రైస్తవుడే, కానీ నువ్వు చచ్చిపోయి ఉన్నావు అన్నాడు దేవుడు.
పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే.
ఏ సంఘం అది? చదువుమా, పైన ఉంటుంది చూడండి.
సార్దీసులో ఉన్న
సార్దీసు సంఘం అంటే చచ్చిపోయిందంట. అంటే సంఘంలో మనుషులు బతుకున్నారు, ఆత్మలు ఏమైపోయినాయి? ఎంత బాధ దేవునికి, ఎంత బాధ. నీ బిడ్డకే ఒక చేయి పని చేస్తా, ఒక చేయి పని చేయకపోతే బాధ ఉండదు. ఒక కాలు పని చేస్తే ఇంకో కాలు పని చేయకపోతే బాధ ఉండదు. ఒక కన్ను పని చేస్తే ఒక కన్ను పని చేయకపోతే బాధ ఉండదు. మరి నిన్ను చూసి దేవుడు కూడా బాధపడుతున్నాడు కదా. నీ ఆత్మ పని చేయలేదే, నీ ఆత్మ జీవం లేదే, నీ ఆత్మలో బలహీనమైపోయినావు, నీ ఆత్మలో దిగజారిపోయినావు, ఆత్మలో చచ్చుపడిపోయినావు, ఆత్మలో బలహీనమైపోతే ఆయన కూడా బాధపడతాడు. అందుకే దావీదు అన్నాడు, నేను దేవుని మందిరంలో పేరుకే బ్రతికినాను, ఆత్మలో కూడా బ్రతికి ఉన్నాను. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. అందుకే మనం జీవం కలిగి ఉండాలి. అందుకే ఏమన్నాడు తెలుసా? సజీవులు సజీవులే కదా నిన్ను బ్రతికున్నారని అర్థం. కనుక ఆత్మలో బ్రతకాలి మనం, ఆత్మ బ్రతకాలి. రోజు ఈ శరీరాన్ని ఇది బతికిందే ఇది చచ్చిపోతుంది అని బాధపడకండి, అది ఎప్పుడైనా చచ్చిపోయేదే. కానీ నీలో ఉన్న ఆత్మను బ్రతికించుకో. నీలో ఆత్మ బలహీన పడుకోకుండా, సచ్చుపడుకోకుండా, నిర్జీవం కాకుండా ఆత్మను బ్రతికించుకోవాలి మనం. దావీదు అంటాడు, సజీవుల దేశంలో, ఏ దేశంలో? సజీవుల దేశంలో నేను ఉన్నాను. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. ఈరోజు చాలా మంది ఆత్మీయంగా చచ్చిపోయినారు, మనుషులు చచ్చిపోయినారు, సంఘాలు కూడా చచ్చిపోయినాయి. సంఘాలు చచ్చిపోవడం అంటే అర్థమైంది? ఆత్మలో చచ్చిపోయినారు. అదే కదా ఏ సంఘం అది? సార్దీస్ సంఘం. సార్దీస్ సంఘము చచ్చిపోయింది. సంఘంలో ఉన్న విశ్వాసులు కూడా ఏమైపోయినారట? బాధపడి అంటున్నారు, ఇప్పటికైనా మీరు బతకండి అన్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. జీవము కలిగిన వాక్యము ద్వారా, జీవం కలిగిన ఆరాధన ద్వారా, జీవం కలిగిన దేవుని ద్వారా, జీవం కలిగిన ఆత్మ ద్వారా తిరిగి మీరు బ్రతకాలి. యెహెజ్కేలు, యెహెజ్కేలు ఎవరు? ఏదో అటు చూస్తారు. యెహెజ్కేలు ఎవరు? మరి అటు చూస్తారే. యెహెజ్కేలు ఎవరు అంటే చూడమని కాదు, చెప్పాలని. యెహెజ్కేలు ఎవరు? యెహెజ్కేలు ఇట్రా. ఏం ప్రభా, నేనేం నేరం చేసినా నాయన? నువ్వేం చేయలే కానీ అక్కడ చాలా గుట్టలు కూడా చచ్చి పడి ఉన్నారు. ఎముకల లోయ, దానికి ఏం పేరు పెట్టినాడు? ఎముకల లోయ. మాంసం లేదు, కండరాలు లేవు, రక్తము లేదు, చీము లేదు, ఆకారం లేదు, రూపం లేదు, అవి చచ్చిపోయినాయి. నువ్వు పో, నువ్వు పోయి మాట్లాడు, నా వాక్యం చెప్పు. చెప్పుతానే ప్రవచించగానే ఎముకలు గడగడగడలాడుతూ ఒక గొప్ప సైన్యముగా మారే. దేవునికి స్తోత్రం కలుగుగా. పాటలు పాడుచుండగా, వాక్యం వినుచుండగా, ఆరాధన చేస్తుండగా చచ్చిన నీ ఆత్మ తిరిగి జీవం, ఉజ్జీవం, పునరుజ్జీవం పొందుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. స్తోత్రం చెప్పండి అమ్మా.
చచ్చిపోయిన వాళ్ళు మాట్లాడతారా? చప్పట్లు కొడతారా? ఆరాధన చేస్తారా? స్తుతిస్తారా? చర్చికి వస్తారా? పరిచర్య చేస్తారా? అవన్నీ మనం చేయలేదంటే మనం ఏమైనాం? అంతే సంగతి. అందుకని యెహెజ్కేలు మాట్లాడును, మాట్లాడును. నువ్వు మాట్లాడితే వాళ్ళు గుచ్చుకుంటారు. గుచ్చుకుంటే సావనీలే, గుచ్చుకో, చెప్పు, మాట్లాడు అన్నాడు. ఎండిపోయిన ఎముకలాగా ఉండడం ముఖ్యమా? గుచ్చి దాన్ని మనిషిగా చేయడం ముఖ్యమా? లోపల గడ్డతో సావడం ముఖ్యమా? కోసి గడ్డ తీసి బతికించడం ముఖ్యమా? చెప్పాలి, ఏది ముఖ్యం? గడ్డతో సావడం ముఖ్యమా? గడ్డ తీసి బ్రతికించడం ముఖ్యమా? గడ్డతో చచ్చిపోతాం, కోస్తే నొప్పి మాత్రమే ఉంటది. అన్నాడు, పోయి మాట్లాడును. మాట్లాడుతూనే, వాక్యం చెబుతుండగా, ప్రవచనం ఎత్తుతుండగా ఎముకలు లేచి నిలబడ్డాయి, కండరాలు వస్తున్నాయి, నరాలు వస్తున్నాయి, రక్తం వస్తుంది, కాళ్ళు, చేతులు, ముక్కు, గుండె అన్ని వచ్చి ఒక మహా సైన్యముగా జీవము, ఇంతవరకు చచ్చిన లోయ ఇప్పుడు జీవం కలిగిన లోయగా మారింది. ఎముకల లోయ ఆత్మలు కలిగిన లోయగా మారింది. మృతతుల్యమైన లోయ సైన్యము జీవం కలిగిన సైన్యంగా మారింది. ఈ రోజు సేవకులు, సంఘాలు, సంఘ పెద్దలు, విశ్వాసులు ఆత్మీయంగా చచ్చి ఉన్నారు. తిరిగి ఉజ్జీవంతో లేచి అంత్య దినాల బ్రతుకుదురుగాక. బ్రతకాలి. ఆచారాలతో చచ్చిపోతున్నారు, సాంప్రదాయాలతో చచ్చిపోతున్నారు. మా తాత తాత కాలం నుంచి. నీ తాతోడు నువ్వెవడురా? దేవుడు ముఖ్యం ఈడ. ఎవరు ముఖ్యము? సాంప్రదాయాలు ముఖ్యం కాదు. సాంప్రదాయాలు నీ ఆత్మను చంపేస్తాయి. ఆచారాలు నీ ఆత్మను చంపేస్తాయి. లోక పద్ధతులు నీ ఆత్మను చంపేస్తాయి. రాజీ భక్తి నీ ఆత్మను చంపేస్తాయి. రోషం కలిగిన వాక్యం నీ ఆత్మను బ్రతికిస్తాయి. నాకు ఒకడు వచ్చినాడు ఒకడు, పాస్టర్ అన్న, పాస్టర్ అన్న అన్నాడు. చెప్పు నాయనా అన్నా. తిరుపతికి పోయినా నేను. మంచిది, ఆదివారం చర్చికి రాను అందుకేనా అన్నా. అవును, మంచిది, పని మీద పోయినా చర్చికి పోయినా. వెరీ గుడ్, చర్చికి పోయినావు కదా, వెరీ గుడ్. అయితే ఆడ ఒకటి చూసినా, మనం కూడా రేపు ఆదివారం నుంచి పెట్టాలి మన చర్చిలో అన్నాడు. బాగుంటే పెడదాంలే, బైబిల్లో ఉండాలి. నాకు నచ్చింది నీకు నచ్చింది కాదు, ఏడ ఉండాలి అది?
బైబిల్లో ఉండాలి.
ఏంటంటే రొట్టెల ఆదివారం అంట. ఏ ఆదివారం?
రొట్టెల ఆదివారం.
మొదటి ఆదివారం రొట్టె పెడతాం మనం కూడా. అట్ట కాదంట, అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రొట్టె ప్రార్థన చేసి ఇయ్యాలంట. ఓహో, ఇది ఏడుందో తెలుసా? నెల్లూరులో. ఏడుంది? నెల్లూరులో ఉంది. ఆ రొట్టె తింటే పిల్లలు పుడతారు, రొట్టె తింటే ఉద్యోగాలు వస్తాయి, రొట్టె తింటే ప్రమోషన్ వస్తాయి. ఒరే, లోకాచారాలు పెట్టడానికి కాదు సంఘం ఉండేది. ఆచారాలతో కూడింది కాదు ఇది, ఆత్మలతో కూడింది. దేవునికి స్తోత్రం కలుగుగాక. హిందూ చేస్తున్నారు మనం చేద్దాం, ముస్లిం చేస్తున్నారు మనం చేద్దాం, బాగుంటది. జనాల కోసం కాదు చర్చిలు ఉండేది, ఆత్మీయ జనాల కోసం. దేవునికి స్తోత్రం కలుగుగాక.
ఈరోజు చర్చిలలో ఆచారాలు ఫుల్ అయిపోయినాయి. ఆచారాలు, సాంప్రదాయాలు, లోక పద్ధతులు, లోక విధానాలు. ఎందుకంటే అవి ఉంటే జనం వస్తారు. అంతమంది నరకం తీసుకెళ్లే బదులు మంచిలో 10 మంది పరలోకం తీసుకుపోతే మేలు కాదు? అంతే కదా, అంతే కదా. చెట్టుకు 1000 పుచ్చిపోయిన కాయల కంటే 10 మంచి కాయలు ఉంటే మంచిది కాదు? ఆ 10 ఇంకా 10 చెట్లు పుట్టియచ్చు. సంఘములోనైనా, క్రైస్తవులోనైనా, కుటుంబాలలోనైనా, సేవకులోనైనా ఆచారాలు, సాంప్రదాయాలు, లోక పద్ధతులు, లోకాచారాలు, పాపాలు, దురలవాట్లు, దుర్వ్యసనాలే నీ ఆత్మను రోజు రోజుకు చంపి క్షీణింపజేసి చంపేదంగా అవన్నీ మానే క్షణాలు బతుకుతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి చెడు అలవాటు అనుక్షణము నీ ఆత్మను చంపేస్తానే ఉంటాయి. గుర్తు చేసుకో. నువ్వు శరీరంలో బతికే ఉంటావు, కానీ అది తిన్న ప్రతిసారి, చూసిన ప్రతిసారి, విన్న ప్రతిసారి, వెళ్ళిన ప్రతిసారి, తాగిన ప్రతిసారి, ఆడిన ప్రతిసారి నీ ఆత్మ ఏమవుతుంటది? చచ్చిపోతా ఉంటది. కనుక ఇప్పటికైనా మన జీవితాలలో మనం తెలుసుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నీవు దేవుని మందిరంలో చనిపోయి ఉన్నావా, బ్రతికి ఉన్నావా? దావీదు అన్నాడు, ఎవరితో నాకు సంబంధం లేదు, నేనైతే జీవం కలిగి ఉన్నాను, పచ్చగా ఉన్నాను నేను. వాళ్ళు వాడిపోయినారా నాకేం సంబంధం? వాడిపోయిన చెట్టు తీసుకెళ్ళి ఆడబెడతారు, ఎండిపోయిన చెట్టు తీసుకెళ్ళి ఆడబెడతారు.
బయటపడేస్తారు.
ఎండిపోయిన సంఘాలను, ఎండిపోయిన సేవకులను, ఎండిపోయిన విశ్వాసులను, ఎండిపోయిన భక్తులను కూడా దేవుడు తీసుకెళ్ళి ఆడేస్తాడు పాతాళములో.
పారేస్తారు.
కనుక ఇప్పుడు నుంచైనా రోషము తెచ్చుకొని జీవించుదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనము ఎండిపోయిన చెట్లం కాదు, జీవము కలిగిన పచ్చని చెట్లలాగా ఉండాలి. మొదటి కీర్తనలో ఎట్టుందట చెట్టు?
పచ్చని
ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె పచ్చ కలకలాడుతుంది అంట. అందుకే మనము మన ఆత్మను బ్రతికించే వాటినే ప్రాధాన్యత ఇవ్వాలి. ఆత్మను చంపే వాటికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. రెండో విషయం చదువుదాం. 52వ కీర్తన 8వ చరణం.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె.
నేనైతే దేవుని మందిరములో చాలు. రెండోది అంటున్నాడు, ఒకటి ఒలీవ చెట్టు జీవము కలిగి ఉంటది. రెండోదిగా ఒలీవ చెట్టు ఎదుగుదల కలిగి ఉంటది. ఏం కలిగి ఉంటది?
ఎదుగుదల.
ఎదుగుదల, ఎదుగుదల. కొద్దిమంది చూస్తున్నారా, 5 ఏళ్ళ నుంచి స్కూల్ పోతుంటారు, ఏబిసిడ్లు.
కొద్దిమంది చూసారా, 3-4 ఏళ్ళ నుంచి 10వ తరగతి రాస్తానే ఉంటారు, కానీ పాసు అంటే ఏం లేదు వాళ్ళలో. ఏదో కొద్దిమంది చూస్తున్నారు పిల్లలు 10 ఏళ్ళు అయితుంటది, కానీ ఏం చేస్తుంటారు? ఇంకా దొంగ ఆడుతానే ఉంటారు, ఇంకా పాలు తాగుతానే ఉంటారు, ఇంకా నోట్లో ఏలు పెట్టుకుని చెప్పి సపరిస్తానే ఉంటారు. అంటే ఏం లేదు వాళ్ళకు, ఎదుగుదల లేదు. కానీ ఒలీవ చెట్టుకున్న లక్షణం ఏంటో తెలుసా? ఒలీవ చెట్టు ఎదుగుదల కలిగి ఉంటుంది. అందుకని ఏమన్నాడు? చెట్టు అన్నాడా, మొక్క అన్నాడా? చూడండి ఒకసారి. చెట్టు. మరి మొక్క ఎవరు? చెట్టు అంటే ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళు. మరి మొక్క చూడండి ఎవరో చూద్దాం. 128వ కీర్తన, 128వ కీర్తన 3వ చరణం.
నీవు లోకిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు
పిల్లలు అంటే ఆత్మీయంగా ఎదగని వారు, ఇంకా రక్షణ పొందని వారు, మారుమనసు పొందని వారు, బాప్తిసం పొందిన వారు, అప్పుడే రక్షణ పొంది, అప్పుడే మారుమనసు పొంది, అప్పుడే బాప్తిసం పొందిన వారు, వీళ్ళంతా ఒలీవ మొక్కలు. ఒలీవ మొక్క అంటే ఆత్మీయంగా పసి పిల్లలు. ఒలీవ చెట్టు అంటే ఆత్మలో ఎదిగిన వాళ్ళు, ఆత్మలో బలపడిన వాళ్ళు, ఆత్మలో వాడబడుతున్న వారు చెట్లు. ఇప్పుడు మన మొక్కలమా చెట్లమా? మీకే తెలియాలి. చెట్టు, మొక్క అంటే ఇంకా ఎదగనిది, చెట్టు అంటే ఎదిగిన అనుభవం. ఈరోజు చాలా మందికి ప్రార్థన చేసేది రాదు, పాట పాడేది రాదు, ఆరాధన చేసేది రాదు, సువార్త చెప్పేది రాదు, సాక్ష్యం చెప్పేది కూడా రాదు. మళ్ళీ ఎన్నో ఏళ్ళ నుంచి చర్చికి వస్తా ఉంటారు. ఇప్పుడు దేవుడు నిన్ను చూసి అంటున్నాడు, నువ్వు మొక్కవా చెట్టువా? మొక్క అంటే ఎవరంట? ఒలీవ మొక్కల వలె నీ పిల్లలు అన్నారు. పిల్లలంటే మన పిల్లలు కాదు, ఆత్మీయంగా ఎదగని వారు. ఆత్మీయంగా రాదు. 5 ఏళ్ళు అయితే ఏబీసీ పిల్లలకి ఎట్లా రావో, ఎన్ని ఏళ్ళు అయితే పాట పాడేది రాదు, ప్రార్థన చేసేది రాదు, వాక్యం చదివేది రాదు, కనీసం సాక్ష్యం చెప్పేది కూడా రాదు. అందుకే పాస్టమ్మ వీళ్ళందరినీ తీసుకొని తెల్లవారుజామున ఉతికి, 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 ఉతికి ఇప్పుడు బాగా తెల్ల బట్టలు అయిపోయినారు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, వాక్యం చదివే వాళ్ళు వాక్యం చదువుతున్నారు, కీర్తనలు పాడని వాళ్ళు పాటలు పాడుతున్నారు, ఆరాధన చేయని వాళ్ళు ఆరాధన చేస్తున్నారు. ఇక నాకు వల్ల కుదరదు నాయనా అని పాస్టమ్మకి అప్పగించింది. సంతోషం, ఎదగాలి. మనకు పుట్టిన బిడ్డలు 10 ఏళ్ళైనా పాలు తాగుతున్న అన్నం తినకపోతే ఎంత బాధ? 10 ఏళ్ళైనా నడవకోకుండా వాడు గోడను పట్టుకుని నడుచంటే ఎంత బాధ? మరి ఇంత కాలమై దేవుని నమ్మి, ఇంత కాలమై చర్చికి రాబట్టి ఇంకా ఆత్మీయంగా నీకు అబ్రహాం అంటే ఎవరో తెలియదు, జక్కయ్య అంటే ఎవరో తెలియదు, ప్రకటన గ్రంథం అంటే ఏందో తెలియదు, దానియేలు గ్రంథం అంటే నీకు ఏందో తెలియదు, కీర్తన గ్రంథం అంటే ఏందో తెలియదు, రక్షణ అంటే నీకు ఏందో తెలియదు, అభిషేకం అంటే ఏందో తెలియదు, వరాలంటే ఏందో తెలియదు, ఫలాలంటే ఏందో తెలియదు.
ఎందుకు మనం మందిరానికి వస్తున్నాము? వచ్చి పోతున్నాం, వినడం లే, గ్రహించడం లే, అర్థం చేసుకోవడం లేదని అర్థం. అయితే దావీదు అంటున్నాడు, నేను అట్లా లేను నాయన, నాతో వాళ్ళతో సంబంధం లేదు. నేనైతే మొక్కను కాదు, ఒలీవ మొక్కను కాదు, ఒలీవ చెట్టును నేను. ఫస్ట్ చర్చికి వచ్చినప్పుడు, రక్షణ పొందినప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు నేను మొక్కనే. అయితే ఇప్పుడు మొక్క ఏమైంది? చెట్టు. మరి మనం కావాలి. దేవుని ఆశ అదే, నువ్వు ఎదగాల. పౌలు చూడండి ఏమంటున్నాడు, మొదటి కొరింథీ 13:11 చదవండి. మొదటి కొరింథీ 13:11.
నేను పిల్లవాడై ఉన్నప్పుడు,
దేవుని నమ్మినప్పుడు నేను చిన్నపిల్లని ఆత్మీయంగా, వయసులో కాదు, మా వినండి, వయసు గురించి కాదు, ఆత్మీయ వయసు గురించి. పౌలు చాలా పెద్దోడు. అక్కడ ఏమంటారు, నేను పిల్లవాడు అంటే రక్షణ పొందిన వాళ్ళు పిల్లలు అని అర్థం. ఇంకా వాక్యం చదవలేని వారు, పాటలు పాడలేని వారు, ప్రార్థన చేయలేని వాళ్ళు, బైబిల్లో ఏముందో తెలియని వాళ్ళంతా ఆత్మీయంగా పిల్లలు. నేను పిల్లవాడనై ఉంటిని.
పిల్లవాని వలె మాట్లాడితిని.
నేను అప్పుడంతా ఎన్ని రోజులు చర్చికి వస్తున్న పిల్లవాళ్ళలాగా మాట్లాడతాను నేను. తప్పు తప్పు చదువుతానే వాక్యం, తప్పు తప్పు పాడుతానే పాటలు, తప్పు తప్పు చేస్తున్న ప్రార్థనలు.
పిల్లవాని వలె తలంచితిని. పిల్లవాని వలె యోచించితిని.
ఇప్పుడైతే, ఇప్పటికి 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు అయితే చర్చికి రాబట్టి, ఇప్పుడైతే ఆత్మీయంగా పెద్దవారు. చప్పట్లు కొట్టి ఘనపరచండి. ఎదిగా ఆత్మీయంగా పెద్దోళ్ళయ్యా. అప్పులాగా ప్రార్థన చేయను ఇప్పుడు, అప్పులాగా పాట పాడను ఇప్పుడు, అప్పులాగా ఆరాధన చేయను ఇప్పుడు, అప్పులాగా సాక్ష్యం చెప్పను ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు నేను పెద్దవాడనైతిని. ఎంత గొప్ప విషయం. రాయచోట్ల పార్వతమ్మ అనే ఒక ఆమె ఉంది. పార్వతమ్మ అని మంచి విశ్వాసే, విశ్వాసంలో మంచి విశ్వాసం. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా కూడా, ఎన్ని వ్యతిరేకతలు ఆటంకాలు వచ్చినా దేవుని నమ్ముకొని బాగుంది. ఇప్పుడు కూడా ఎన్ని వచ్చినా విడిచిపెట్టలే. ప్రార్థన చేయమంటే ప్రార్థనే చేయదు, ప్రార్థన చేయమంటే చేయదు. ఎన్ని రోజుల నుంచి చర్చికి వస్తుంది. తర్వాత దినాల్లో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడు. ఇప్పుడు ప్రార్థన చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును. ఎదగాల. శరీరానికి వయస్సు కాదు, దేనికి వయస్సు కావాలి? ఆత్మ కావాలి. శరీరంలో 60 ఏళ్ళు ఉండి కూడా ఆత్మలో 5 ఏళ్ళే ఉంటే ఎట్లా? నేను అందుకే అంటా, ఎవ్వరు నాకు భలే కోపం. చర్చిలో నేను సీనియర్, నేను సీనియర్ అంటే కన్నా మూల తీసుకెళ్ళి పడేస్తాను. ఎందుకు తెలుసా? సీనియర్లకు విలువ ఇవ్వమంటావా? విలువ ఇస్తా. అట్లా ఆ సీనియర్లకు కాదు, పాట పాడరు కానీ ఏమంటారు? పాట పాడేది రాదు, ప్రార్థన చేసేది రాదు, ఆరాధన. నేను అనేది ఆ సీనియర్లు. పాట పాడడం రాదు, వాక్యం చెప్పేది రాదు, ఆరాధన చేసేది రాదు, చప్పట్లు కొట్టేది రాదు, చర్చికి సరిగా రారు, కానీ ఏమంటారు?
మేము సీనియర్.
ఏం లాభం దానివల్ల నాకు చెప్పు? నీకంటే వెనకలు వచ్చిన నీకంటే బాగా పాట పాడుతున్నారు, బాగా ప్రార్థన చేస్తున్నారు, కొత్తగా దేవుని నమ్ముకొని కానీ సంవత్సరం కాలే ప్రార్థన చేస్తూ పాటలు పాడుతున్నాం. ఇప్పుడు నువ్వు శరీరంలో సీనియర్, కానీ వీడు శరీరంలో జూనియరే, కానీ ఆత్మలో వీడు సీనియర్. నువ్వు ఆత్మలో మాత్రము. కనుక సీనియర్ అంటే అర్థం ఏంటో చెప్తా వినండి. సీనియారిటీ అనేది వయసుకు కాదు, దేనికి ఉండాలా? ఆత్మకు ఉండాలి మనకు. అందుకే నాకంటే బాగా పాడేవాడు, నాకంటే ప్రార్థన చేసేవాడు, నాకంటే వాక్యం చెప్పేవాడు, నాకంటే చిన్నోడైనా చాలా విలువిస్తాను నేను. దేవునికి స్తోత్రం కలుగును. అందుకే సీనియర్ అని మనం అనిపించుకోవాలంటే ఏ విషయంలో? ఆత్మలో. జుట్టు నడితే కాదు, నాకంటే చాలా మంది నల్లగే ఉన్నాయి, నాకు అది కాదు ఇక్కడ ముఖ్యం. ఆత్మలో ఎదిగిన వారే సీనియర్. చెప్పండి, ఎవరు సీనియర్లు అంటే? ఆత్మలో ఎదిగిన వారే. శరీరానికి వయస్సు ఉంది, అది ఒక రోజు ముసిళ్ళు అయిపోయి మట్టిలో కలిసిపోతుంది, అది ఎవరికి పనికిరాదు. కానీ ఆత్మకు వయసు ఎదగాల. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే అపోస్తలుడు యోహాను అంటాడు, పిల్లలారా, యవనస్తులారా, పెద్దలారా, వయసు గురించి కాదు. చర్చిలో ఉన్న మూడు రకాల ప్రజలు ఉంటారు. అప్పుడే నమ్మి అప్పుడే బాప్తిసం తీసుకున్న వాళ్ళు పిల్లలు. ఇంకా కొంచెం ఎదిగి బాగా పాటలు పాడుతూ బాగా ప్రార్థన చేస్తారు, బాగా ఆరాధన చేస్తారు, బాగా వాక్యం చెప్తారు. వీళ్ళు ఎవరు? యవనస్తులు. ఏ దాంట్లో? ఆత్మలో, వయసులో కాదు. ఇంకా కొంతమంది ఉంటారు పెద్దలు. పెద్దలు అంటే ఎవరు? ఆత్మలో పెద్దలు అంటే ఎవరు? వీళ్ళు సంఘ స్థాపనలో, సంఘాలు నడిపించడంలో, సంఘ పరిచర్యలో, సేవలో వాడబడుతుంటారు. వీళ్ళు ఆత్మీయంగా పెద్దలు. దేవునికి స్తోత్రం కలుగును. ఇంకా ఇప్పుడు మనం ఏడున్నాం? పిల్లలు. ఇంకా పాలు తాగుతూనే ఉన్నాం. అందుకే పౌలు అంటారు హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 12, 13, మీరు కాలమును బట్టి చూస్తే బోధించవలసిన వారై ఉండగా, పాటలు పాడి ఆరాధన చేసి సువార్త చెప్పి సంఘాలు కట్టి మందిరాలు కట్టాల్సిన వారై ఉండగా, 5:12 హెబ్రీ.
కాలం బట్టి చూస్తే,
కాలమును బట్టి చూస్తే అంటే చర్చికి నువ్వు దేవుని నమ్ము బాప్తీసం, కాలం అంటే ఇక్కడ పుట్టినప్పటి నుంచి కాదు, బాప్తీసం తీసుకున్నప్పటి నుంచి. మళ్ళీ చెప్తున్నానండి, నీ ఆత్మీయ వయస్సు ఎప్పుడు ఆరంభమవుతుంది తెలుసా? నీ ఆత్మీయ వయస్సు నువ్వు ఎప్పుడు బాప్తీసం తీసుకుంటున్నావో అప్పటి నుంచి నువ్వు ఆత్మీయ వయస్సు నీకు మొదలవుతుంది. బాప్తీసం తీసుకున్న వాళ్ళకు ఈ రోజు తీసుకున్నారనుకో, నీకు ఎంత వయసు ఆత్మీయంగా? ఒక రోజే. శరీరంలో 30 ఏళ్ళు ఉండొచ్చు, కానీ బాప్తీసం తీసుకున్న రోజు ఈ రోజు అయితే ఒక రోజే అని అర్థం. ఆ కాలమును బట్టి చూస్తే
మీరు బోధకులుగా
ఈడ నిలబడి వాక్యం చెప్పాల్సినంత కెపాసిటీ ఉండాలి. అయితే
దేవోక్తులలో మొదటి
మళ్ళా నీకు రక్షణ పొందనమ్మా, బాప్తిసం తీసుకోండిమ్మా, చర్చికి వారం వారం రాండిమ్మా, ఏమ్మా రారు, బల్ల తీసుకోండిమ్మా, దేవునికి కానుకలేండిమ్మా, మందిరాలు కట్టండిమ్మా, సువార్త చెప్పండిమ్మా అని మళ్ళా నువ్వు చెప్పించుకుంటున్నావు అంటే అర్థము
మీరు పాలు తాగవలసిన
ఇంకా పాలు తాగే పిల్లలే అంటున్నాడు. కానీ దావీదు అంటున్నాడు, అయ్యా పాస్టర్ గారు, నేను పసిపిల్లని కాదు, ఆత్మీయంగా నేను ఎదిగిన బిడ్డను. దేవునికి స్తోత్రం కలుగుగాక. నేను బాధ్యతలు నిర్వహించగలుగుతాను, నేను మోయగలుగుతాను, ఎందుకంటే నేను ఎదిగిన బిడ్డను అంటున్నాడు. ఈరోజు సంఘంలో ప్రతి ఒక్కరు ఆ స్థితికి రావాలా? సంఘంలో ప్రతి ఒక్కరు ఆ స్థితికి రావాలా? నేను దేవుని మందిరంలో ఒలీవ చెట్టు. ఒలీవ చెట్టు అంటే జీవము కలిగినది, అది బ్రతికుంది. ఒలీవ చెట్టు అంటే అది మొక్క కాదు, ఎదిగినది. మూడో విషయం చదవండి ఒకసారి, మళ్ళీ చెప్తున్నాను చూడండి. శరీరంలో నువ్వు ఎంత ఎదిగినా, ఎంత వయసు వచ్చినా నీకు ఆశీర్వాదం రాదు. ఆత్మలో నువ్వు ఎదిగితేనే నీకేం మొదలవుతుంది?
ఆశీర్వాదం.
ఆత్మీయ ఎదుగుదల ఏ రోజైతే స్టార్ట్ అవుతుందో, ఆత్మలో ఎప్పుడైతే నువ్వు బలపడతావో, ఆత్మలో ఎప్పుడైతే నువ్వు ఎదుగుతావో, అప్పటి నుంచి ఆశీర్వాదం స్టార్ట్ అవుతుంది. చాలా మంది ఏంది ఇన్నేళ్ళు చర్చికి రా, ఇన్నేళ్ళు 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 అంటారు. ఇన్నేళ్ళు అయితే నాకు ఆశీర్వాదం, ఎందుకంటే నువ్వు ఇంకా ఆత్మీయంగా ఎదగాల. చదవండి న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం 24వ వచనం. 13:24.
తరువాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు,
ఆ బాలుడు ఎదిగినప్పుడు, ఆత్మ ఎదిగినప్పుడు, ఎదిగినప్పుడు, వర్ధిల్లినప్పుడు ఎప్పుడు ఆశీర్వదించినాడు?
యెహోవా అతనిని ఆశీర్వదించెను. ఎదిగినప్పుడు.
పిల్లలు ఉన్నప్పుడా? దొంగనప్పుడా? పాలు తాగేప్పుడా? ఎదిగినప్పుడు ఆశీర్వదించు. నువ్వు కూడా ఆత్మలో ఎదిగితే, ఆత్మలో వర్ధిల్లితే, ఆత్మలో బలపడితే నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ చదువును, నీ ఉద్యోగాన్ని, నీ కుటుంబాన్ని ఎందుకు ఆశీర్వదించడు? ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. మూడో విషయం, హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనం. హోషేయ గ్రంథం 14:6. ఒలీవ చెట్టు వలె ఉండాలి ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు. కంప చెట్టు వలె ఉండకూడదు. ఒలీవ చెట్టు వలె ఎందుకు ఉన్నాడు దావీదు? అది జీవం కలిగి ఉంటది, అది ఎదుగుతూ ఉంటది. మీకు విషయం తెలుసా? ఈ రోజు యెరూషలేముకు పోతే ఇప్పటికీ యేసు ప్రభు ఉన్నప్పుడు, యేసు ప్రభు పుట్టినప్పుడు ఉన్న చెట్లు ఇప్పటికీ యెరూషలేములో ఉన్నాయి. 2000 సంవత్సరాలు. ఎంత వయసు చెట్టు వయసు?
2000 సంవత్సరాలు.
ఇప్పటికీ ఒలివ చెట్లు ఉన్నాయంటే ఎంత ఎదుగుతూ ఉంది చూడండి. యేసు ప్రభు పుట్టి చచ్చిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయి మళ్ళా వస్తున్నాయి, అయినా చెట్లు
అట్లా ఉంది.
ఇప్పటికి 2000, 3000 సంవత్సరాలు అవుతుంది ఆ చెట్టు ఉండి. అంటే అదే మనం గుర్తు చేసుకోవాలి. మూడో విషయం, హోషేయ 14:6.
అతని కొమ్మలు విశాల
అతని కొమ్మలు